So madam, ఇప్పుడు అంటే ఇక్కడ ఉన్న ఐటమ్స్ ప్రకారంగా చూసుకుంటే బూడిద గుమ్మడికాయ ఉంది. బూడిద గుమ్మడికాయ ఇంటి ఇంటి ముందు దిష్టికి తప్పించి నేను ఎక్కువ మట్టుకు తింటారని కూడా తెలియదు చాలా మందికి.
తెలియదు.
అసలు దీనికి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మేడం అసలు
బూడిద గుమ్మడికాయ అసలు చూడంగానే చాలా మంది దీన్ని దేనికి వాడతారు, నిజంగా దిష్టికి తప్పే అని అనుకుంటారు.
ఇంటి ముందు దిష్టి?
కానీ మన శరీరంలో ఫిఫ్టీ పర్సెంట్ రోగాలని జస్ట్ బూడిద గుమ్మడికాయ తగ్గించేస్తుంది.
Wow.
అంత బెనిఫిట్స్ ఉంటాయి.
Okay
దీంతో ఉండే ప్రోటీన్స్ తెలుసుకున్నామంటే, వాల్యూస్ తెలుసుకున్నామంటే ఖచ్చితంగా ఇంకా ప్రతి ఒక్కరు ఓహో ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. ఈ మధ్య కాలంలో బాగానే వాడుతున్నారు, ఇంకా మనం నాలెడ్జ్ని బాగా ఇంప్రూవ్ చేద్దాము అని చెప్పి ఇలా రెసిపీస్తో కూడా వస్తున్నాము.
okay ఓకే
పర్సనల్గా కూడా చెప్తున్నాను, నాకు వచ్చిన చిన్న హెల్త్ ఇష్యూని అసలు విత్ ఇన్ వన్ వీక్లో, ఎన్ని రోజులు ఒక త్రీ మంత్స్ నుంచి సఫర్ అయ్యాను, వన్ వీక్లో తగ్గించిందనమాట. సో అప్పటి నుంచి నేను బూడిద గుమ్మడికాయకి ఫేవరెట్ అయిపోయాను.
ఓకే సో మేడం కూడా వాడి మనకు చెప్తున్నారు కాబట్టి Personal experience.
పర్సనల్ experience.
So అసలు రెసిపీ చూద్దాం. ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ చూస్తుంటే చాలా అంటే ఒక మంచి sweet and hot type of recipe అని చెప్పొచ్చు. సో మేడం మాట్లాడి తెలుసుకుందాం. సో ఇప్పుడు ఎలా చేయాలి, ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాము. సో ఫస్ట్ బూడిద గుమ్మడికాయ.
ఎస్, బూడిద గుమ్మడికాయ దీనిని ఇలా కట్ చేసుకున్నాం కదా, తురుముకున్నాను, మొత్తము తురిమేసాము.
ఓకే ఓకే
ఇందులో నుంచి నేను పావు చెక్క తీసుకున్నాను, సరిపోతుంది. తర్వాత దానిమ్మ గింజలు జస్ట్ టేస్ట్ కోసము, మిరియాల పొడి.
దానిమ్మ. ఓకే,
మిరియాల పొడి ఎందుకు వాడతాము అంటే వాతం చేయకుండా.
వాతం చేయకుండా. ఓకే,
తర్వాత సాల్ట్, పెరుగు, కుండ పెరుగు. నేను ఎప్పుడు కుండలోనే వేసుకుంటాను పెరుగు, కుండ పెరుగు వాడతాము. చాలా చాలా ఈజీ అనమాట ప్రాసెస్,
అండ్ హెల్తీగా కూడా ఉంటుంది మనకి.
Very healthy.
So ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము.
వెళ్ళిపోదాము. తురుముకున్నాం కదా, ఈ తురుముకున్న తర్వాత వాటర్ తీసేసుకోవాలి, స్ట్రెయిన్ చేసేసుకోవాలి.
ఓకే, సో మొత్తం ఇంకా అసలు వాటరే ఉండదు కదా.
వాటరే ఉండకూడదు, మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఈ వాటర్ని వేస్ట్ చేయకూడదు మా. కొబ్బరి బొండం ఎందుకు తాగుతాం మనం? బాడీకి చలవ చెయ్యాలని, అందులో మినరల్స్ బాగుంటాయని.
అవును అవును.
ఈ వాటర్లో ఎన్ని మినరల్స్ ఉంటాయి తెలుసా?
Okay,
Vitamin B, B one, B two, B three, vitamin C. లెమన్లో ఉండే వైటమిన్ సి కంటే ఎక్కువ వైటమిన్ ఉంటుంది.
vitamin C. Wow,
protein, zinc, potassium, ఇన్ని మినరల్స్ ఉంటాయి ఇందులో, ఈ వాటర్లో.
తెలియకుండా చాలామంది దీన్ని అసలు వాడడం తగ్గించేశారు. ఇప్పుడు మనం ఖచ్చితంగా మళ్ళీ మన రూట్స్లోకి వెళ్ళిపోవాలి.
ఖచ్చితంగా వాడాలి.
సో మేడం, మరి ఇందాక మీరు ఫస్ట్లో మాట్లాడుతూ పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్నారు కదా, మరి అంటే అసలు ఏమైంది మీకు, ఏం ఇష్యూ వచ్చింది?
ఎస్, ఏమైంది? యా యా యాక్చువల్గా నేను యోగా టీచర్ కదా, సో కంటిన్యూస్గా యోగా చేస్తూ ఉంటాను, class by class, class by class.
అవును అవును.
సో అలా తినకుండా ఎక్కువసేపు ఉండడం వల్ల, పొట్ట ఎంటీగా ఉండి బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు అల్సర్ ఫామ్ అయిపోయింది, అసిడిటీ వచ్చింది బాగా.
ఓకే ఓకే.
అది కూడా హైపర్ అసిడిటీ వచ్చేసింది.
అమ్మో, మీరు ఇంకా తినట్లేదు,
ఎందుకంటే కంటిన్యూస్గా షూట్స్ ఉండడము, ఇట్లా తినట్లేదు. సో బాగా ఫామ్ అయిపోయి విపరీతంగా నాకు మెడిసిన్ యూస్ చేయడం ఇష్టం లేదు. ఇంకా ఇంకా కాదు అని మెడిసిన్కి కూడా వెళ్ళాను. But one tablet two tablet తీసుకోగానే ఇక నా వల్ల కాలేదనమాట. ఇది మన బాడీకి న్యాచురల్ తప్ప వేరే ఏది సూట్ అవ్వదు.
సెట్ అవ్వట్లేదు.
అందుకని చెప్పి మళ్ళీ నేను రీసెర్చ్ స్టార్ట్ చేశాను.
ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా ఫుడ్లో చేంజెస్ చేసుకుంటూ వచ్చాను, వాటరీ కంటెంట్ ఉన్న ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం అలాగా. అయితే అలా అన్నీ తీసుకున్న తర్వాత అయినా కూడా నాకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది మా.
ఓకే,
ఇక ఫిఫ్టీ పర్సెంట్ కూడా నాకు ఎప్పుడు గొంతులో మంటలాగా, పుల్ల తేన్పుల్లాగా ఇలా వచ్చేసేది అనమాట, ఉండింది.
ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉండింది మీకు. ఓకే,
తర్వాత మా గురుగారు చెప్పారనమాట, ఇలా బూడిద గుమ్మడికాయ ఒకసారి నువ్వు జ్యూస్ తాగడం స్టార్ట్ చేయమ్మా ఎంటీ స్టమక్ తోటి అని చెప్పి. అంతే చార్మి, కరెక్ట్గా బూడిద గుమ్మడికాయ జ్యూస్ని వన్ వీక్ తాగాను రెగ్యులర్గా.
మార్నింగ్ ఇంకా డైలీ.
మార్నింగ్ డైలీ క్లాస్ అయిపోయిన తర్వాత తాగేదాన్ని.
ఓకే,
అసలు ఎంత హారబుల్గా ఉన్న మంట కాస్త అసలు ఉన్నది అన్న గుర్తు లేకుండా మానిపోయింది. అది కూడా నాకు చాలా రోజులు సఫర్ అయ్యాను దాంతో.
ఎన్ని ఒక months months suffer అయ్యి
Months three to six months కంటిన్యూస్గా ఉండేది, ఏం చేసినా తగ్గలేదు యాక్చువల్గా.
సిక్స్ మంత్స్
సో అంత నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, బూడిద గుమ్మడికాయని రెగ్యులర్గా ఏదో ఒక రూపంలో, ఒకరోజు జ్యూస్ చేసుకోండి, ఒకరోజు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా రెసిపీ అలా చేసుకోండి, ఇంకొకసారి నేను కర్రీ చేసి చూపిస్తాను.
పచ్చడి చేసుకోవచ్చు.
అసలు ఇవన్నీ చేశాను ఆ వన్ వీక్లో.
ఓకే
సో అప్పటి నుంచి డైలీ తాగుతాను, నేనేం వాడడం మానేయలేదు. వీక్లో వన్ ఆర్ టూ టైమ్స్ వేరే జ్యూస్ ఏదైనా తీసుకుంటాను, కానీ maximum three to four times అయితే తీసుకుంటున్నాను.
ఓకే,
ఇప్పుడు ఇది స్ట్రెయిన్ చేసేసాం కదా, దీనిని ఈ బౌల్లోకి తీసేసుకుందాము.
సో ఇది మేడం పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, because చాలా ఈజీ ప్రొసీజర్, పెద్ద కష్టం కూడా ఏమీ లేదు. సో నెక్స్ట్ ఏంటి మ్యామ్?
ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయము. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ వేసేసుకొని దీనిని జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని తాగేయడమేమా.
ఓకే ఓకే,
ఇందులో కోకోనట్ వాటర్ తాగిన దానికంటే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎండకి వడదెబ్బ తగులుతుందా, నీరసం అయిపోతారా, బాగా ఎండకి వెళ్ళి వచ్చి ట్యాన్ అయిపోతారా, వాటర్ కంటెంట్ తగ్గిపోతుంటుందా, ఇట్లాంటి వాటి అన్నిటికీ, మళ్ళీ పొట్టలో ఉన్న డి ఎస్ పొట్టలో ఉన్న సమస్యలన్నింటికి చాలా మంచిది ఇది.
వడదెబ్బ దాకులుంది, అవును, ట్యాన్ అయిపోతూ ఉంటారు, డీహైడ్రేషన్ అయిపోతాం.
ఇలానే తాగేయడమే. సో మనకు ఒక రెసిపీలో రెండు వచ్చేసాయి అన్నమాట.
అవును.
ఎస్, ఇది
సో నెక్స్ట్ మనము దీనికి సంబంధించి పచ్చడి కూడా చేసుకుందాం. సో మేడం ఇది ఇప్పుడు ఎన్ని టైమ్స్ తీసుకోవచ్చు మనం ఈ బూడిద గుమ్మడి?
యా డేలో టూ టైమ్స్ తీసుకోవచ్చు. మరి అంటే మన ప్రాబ్లమ్ని బట్టి టూ టైమ్స్ తీసుకోవచ్చు.
ఓకే
ఎస్, ఇప్పుడు మనము రెసిపీలోకి వచ్చేద్దాము. బాగా వాటర్ పిండేసిన బూడిద గుమ్మడికాయ తురుము, తర్వాత కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడే, ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం సాల్ట్, కొద్దిగా పెప్పర్,
ఓకే, పెప్పర్ చాలామంది ఎక్కువ వేసుకుంటూ ఉంటారు టేస్ట్కి తగ్గట్టు.
అంటే టేస్ట్కి తగ్గట్టు మా కొంచెమే. తర్వాత కర్డ్, చాలా సింపుల్ రెసిపీ కర్డ్.
బా, కుండలో పెట్టినందుకేమో మేడం స్మెల్ కూడా వస్తుంది.
మంచి స్మెల్ కూడా వస్తుంది కదా, అరోమా కూడా. ఈ ఎండాకాలం చలవ చేస్తుంది. మట్టి కుండలు చాలా మంచిది కదమ్మా.
అవును, అంటే ముందటి కాలంలో అలానే ఉండేవారు, ఇప్పుడే అన్ని కొత్త కొత్త టెక్నాలజీలు.
నేను ఆల్మోస్ట్ అన్ని ఇంట్లో మట్టి కుండలు, అల్యూమినియం పాత్రలు వాడడం మానేశాను.
ఓకే,
కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొమగ్రనేట్.
పొమగ్రనేట్
టేస్టీగా ఉండడం కోసము ఇది బాగా మిక్స్ చేసేస్తాం.
ఓకే, అంతే అయిపోయిందా?
అయిపోయింది, అంతే.
వావ్, ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు కదా మేడం కానీ.
ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు మనకు. అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు.
వావ్,
చాలా చాలా బాగుంటుంది. మనకు ఇషా ఫౌండేషన్ తెలుసు కదా, సద్గురు జగ్గి వాసుదేవ్ గారు ఫేవరెట్ ఫుడ్.
సద్గురు గారు. అవును. యా, నేను కూడా విన్నాను యాక్చువల్లీ ఆయన డైలీ మార్నింగ్ పెరుగుతో పాటు తింటారంటే, అలాగే జ్యూస్ కూడా తాగుతారు. అప్పటి నుంచి గుర్తు రాలేదు, లైక్ it's correct మీరు.
చాలా చాలా మంచిది, హెల్తీ వండర్ఫుల్ బెనిఫిట్స్ ఉన్నది. వెయిట్ తగ్గాలనుకుంటున్న వాళ్ళకి స్పెషల్లీ ఫైబర్ ఎక్కువ కావాలన్నమాట. డైటరీ ఫైబర్ చాలా ఉంటుంది ఇందులో.
అవును. ఓకే.
వైటమిన్స్ అన్నీ వచ్చేస్తాయి. మనం తీసుకునే ఫుడ్లో వైటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ అలా అస్సలు ఉండకూడదు, మినిమల్ ఉండాలన్నమాట.
అవును.
అలాంటి ఫుడ్ ఏదైనా ఉంది అంటే ఇలాంటిదే. ఇది ఎంత హెల్త్కి బెనిఫిట్స్ చేస్తుందంటే ఈవెన్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకు కూడా రెగ్యు రెగ్యులర్గా తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లం క్యూర్ అవుతుంది.
పీసీఓడికి అయినా సరే ఏదైనా సరే ప్రాబ్లం.
ఈ అల్సర్, ఎసిడిటీ ఇట్లాంటి వాళ్ళకైతే ఇంకా అమృతమే అది. సో అందుకని ఇది మనం అమృతం అని పేరు పెట్టుకున్నాను నేనైతే, ఇది అమృతం అని చెప్పి తింటానన్నమాట.
ఓకే.
ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్, ఈవినింగ్ మనం ఏం తినాలి, ఏం వెతుక్కోవాలి, అలాంటప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకోవచ్చు, లేదా డిన్నర్ ఆప్షన్లో కూడా తీసుకోవచ్చు.
క్రేవింగ్స్ అవుతూ ఉంటాయి కానీ ఇటు తీసుకోవచ్చు. ఓకే,
బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ ఆప్షన్లో కూడా ఇది చాలా బాగా ఇంకొంచెం చేసుకున్నామంటే సరిపోతుంది.
కొంచెం ఎక్కువ చేసుకొని కూడా తీసుకోవచ్చు.
మనకు హెవీగానే ఉంటుంది. మా ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఎప్పుడైనా సరే మనకు కొంచెం హెవీగానే అనిపిస్తుంది.
ఫైబరే. అవును.
చాలా చాలా బాగుంటుంది. ఇంతే, ఈ రెసిపీ అయిపోయింది. హ్యాపీగా తినేసేయచ్చు ఇంకా డైరెక్ట్.
ఓకే, సో నేను ఇంకోసారి ట్రై చేసి చూస్తాను మేడం. ఆల్రెడీ డైలీ టేస్ట్ చేస్తూ ఉంటారు, ఇవాళ నేను టేస్ట్ చేస్తాను ఎలా ఉంది.
ఎస్ ఎస్ ఒకసారి టేస్ట్ చేయండి.
నేను పొమగ్రనేట్స్ ఎక్కువ తీసుకుంటాను.
తను ఫస్ట్ ఏమన్నదంటే గుమ్మడికాయ అనగానే మేడం టేస్ట్ చేసే విషయంలో మీరు చేయండి అన్నది. ఇప్పుడు తను ఎలా చెప్తుందో చూద్దాం.
ఆఫ్ the record నేను అదే అన్నాను, నిజం చెప్పాలంటే మేడం నేను ఎప్పుడు బూడిద గుమ్మడికాయ ట్రై చేయలే, ఫస్ట్ టైం మీరే తినండి అని చెప్పాను. బౌల్ ఇచ్చేసారా?
అంత టేస్టీగా ఉంది.
నేను
యాక్చువల్గా నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు దాని ఆకారం చూసి ఎప్పుడు భయపడకండి. వాల్యూస్ని గుర్తించి మనము మన ఫుడ్లో కనుక భాగంగా చేర్చుకున్నాము అంటే, ఈ మధ్య బయట అవుట్ సైడ్ ఫుడ్స్ బిర్యానీస్ కావచ్చు, సంథింగ్ ఇంకా బాగా హెవీ ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ తిని తిని మన పొట్టంతా డస్ట్బిన్ లాగా తయారైపోతుంది.
నిజంగా
ఆ డస్ట్బిన్ కాస్త క్లియర్ చేసేసి మళ్ళీ మన పొట్టని మనకు జాగ్రత్తగా అప్పచెప్పగలిగేంత న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ ఐటము వీక్లో కంపల్సరీ టూ టైమ్స్ అయినా తీసుకోండి.
నిజంగా
అందులో సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకు చలువ కూడా చేస్తుంది.
ఇంకా ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏం లేదు.
ఎస్ ఎస్
సో మేడం నిజం చెప్తున్నాను, అంటే ఆ టేస్ట్ కానివ్వండి, నేను ఫస్ట్ టైం లైక్ నేను చాలామంది బూడిద గుమ్మడికాయ లేదు సార్ నేను తినను, లేదు మేడం నేను తినను అని చెప్పేదాన్ని. బట్ ఫస్ట్ టైం పెరుగు ఉండడం వల్ల అండ్ అలాగే మంచి
నీకు అసలు ఏమైనా టేస్ట్ తెలిసిందా పెరుగు కాకుండా? ఏం తెలియదు. దీనికి టేస్ట్ ఉండదు యాక్చువల్గా.
బూడిద గుమ్మడికాయ టేస్ట్ ఏం లేదు, అంటే పెరుగు టేస్ట్ వస్తుంది, లేకపోతే కొంచెం pomegranate, కొంచెం లైట్గా సాల్ట్ అంతే తప్పించి అంటే నాకు ఏదో అడిషనల్గా యాడ్ చేసామన్నట్టు లేదు.
సో భయపడాల్సిన అవసరమే లేదు. పెరుగు టేస్టే వస్తుంది. Pomegranate pepper
బట్ చాలా చల్లగా అండ్ you know మంచి గొంతుకి గొంతుకి మనశ్శాంతిగా ఉంది.
flavour.
లైక్ ఎన్నో రోజుల తర్వాత మంచి కూడా తిన్నావు చార్మి అని చెప్పేసి.
సో రియల్లీ చాలా చాలా హెల్తీ కూడా చాలా మంచిది. మనం ఎప్పుడు కూడా కళ్ళకి నచ్చిందే టేస్టీ ఫుడ్ అనుకోకూడదు.
అవును
ఇది కళ్ళకి నచ్చుతుంది, పొట్టకి నచ్చుతుంది, వెరీ హెల్తీ. ఈ సమ్మర్లో కంపల్సరీ ఎవరైతే వెయిట్ తగ్గాలనుకుంటున్నారో వాళ్ళు ఇది స్టార్ట్ చేశారు అంటే, వెయిట్ తగ్గిన వాళ్ళు కొంతమంది స్కిన్ బాగా డల్ అయిపోయి ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది.
అవును
స్కిన్ బాగా డార్క్గా అయిపోతుంటుంది, మెల్ తగ్గిపోతుంది.
గ్లో కూడా వస్తుంది అన్నమాట దీంతో.
సో గ్లో కూడా బాగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది.
వావ్,
ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ అంటే చెప్తూ పోతే మనము ఈ వీడియో సరిపోదన్నమాట.
నిజంగానే
సో ఖచ్చితంగా అందరూ ట్రై చేస్తారు అని కోరుకుందాం.
ఎస్, తప్పకుండా ట్రై చెయ్యాలి అని చెప్పాలి మేము లిటరల్లీ. ఎందుకంటే సమ్మర్స్ అసలు ఇంకా మార్చే నడుస్తుంది, ఎంత బయటకు వెళ్ళమంటే భయం వేస్తున్నంత దారుణంగా ఎండలు ఉన్నాయి. సో ఇలాంటి టైంలో చాలా చలువ చేస్తుందండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫుల్ డీటెయిల్స్ మీకైతే చెప్పేసాము, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, జస్ట్ పొమగ్రానేట్ ఒకటి, బూడిది గుమ్మడికాయ, పెరుగు, కొంచెం సాల్ట్, కొంచెం మిరియాలు, ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటే ఖతం, అంతే. మీరు మీ హెల్త్ మీ చేతిలోనే ఉంది ఇంకా. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి వెయిట్ లాస్ కోసం ఎవరైతే ట్రై చేస్తారో, అల్సర్స్, యాసిడిటీస్ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క సమస్యకి, అసలు ఇంకా సమస్యలు ఏవి స్టార్ట్ కాకూడదు, మాకేమి రాకూడదు అన్నా కూడా ఇది the best అని చెప్పొచ్చు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలాంటి బెనిఫిట్స్ వచ్చాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో చెప్పేయండి.